Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి job calendar గురించి అయితే పూర్తి అప్డేట్ తీసుకొచ్చాను. దానికోసం మీరు డీటెయిల్ తెలుసుకోండి వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి సీఎం revanthreddy గారు అయితే job calendar రెండు వారాలలో అయితే రిలీజ్ చేయబోతున్నారు. దీనిలో భాగంగా మనం చూసుకున్నట్టయితే ఏమేమి ఉండబోతున్నాయి అంటే పోలీస్ శాఖ ఒకటి, గురుకులాలు group one, group two, group one two three four, అదేవిధంగా వైద్య శాఖ, ఇలా పలు రంగాల్లో అయితే మీకు ఉద్యోగాలు అయితే కొలువులు ఉంటున్నాయి ఈ job calendarలో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అయితే సిద్ధంగా ఉండండి. త్వరలో మీకు ఇచ్చే జాబ్ నోటిఫికేషన్లు అయితే ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇప్పటి నుంచే మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే తర్వాత టైం లేదనే ఆలోచన రాకుండా ముందుగానే గట్టిగా ప్రిపేర్ అయినట్టయితే జాబ్ కొట్టే అవకాశం అయితే మీకు ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు పడకుండా అయితే ప్రిపేర్ అవ్వండి. చాలామంది చివరిలో పోయినసారి ఎస్ఐ కానిస్టేబుల్ ఈవెంట్స్కి గ్రౌండ్లో ఈవెంట్స్ కొట్టలేకపోయారు. కాబట్టి మీరు ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రాక్టీస్ చేసినట్టయితే పోలీస్ శాఖ కొలువులలో మీరు ఉద్యోగం సాధించే అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పటి నుంచే long jump, high jump, running, ఎందుకంటే పోయినసారి లాంగ్ జంప్లో చాలామంది పోయారు కాబట్టి ఈసారి ముందుగానే long jump, high jump and running practice చేయండి. దీంతో పాటు అయితే వైద్య శాఖ group one, group two, group three, group four ఇలా పలు రంగాల్లో అయితే ఉద్యోగాలు ఉన్నాయి. కాబట్టి మీరు మంచిగా ప్రిపేర్ అయినట్టయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీ ఫ్యామిలీకి అయితే మంచి మీకు ఉద్యోగం వచ్చిందని మంచి న్యూస్ చెప్పే అవకాశం ఉంది. కాబట్టి కాంగ్రెస్ హయాంలో మీరైతే దీనికైతే సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ, దీని గురించి ఎప్పుడు ఫలితాలు ఎప్పుడు వస్తాయి, అసలు పరీక్ష డేట్లు ఎప్పుడు ఉంటాయి, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది మరొక వీడియోలో మీకు అందిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ వెంట వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ప్రతి నిమిషం సెకండ్ టు సెకండ్ మా లైవ్ అప్డేట్స్ మీరు వాచ్ చేయండి. Thank you, thank you for watching our channel.